హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇప్పుడు మనం sankranthi muggulu వేస్తున్నాం కదండి. ఈరోజు ఒక చిన్న ముగ్గు వేస్తున్నాను. ఇది 9 చుక్కలు 5 వచ్చే వరకు అండి. ఇది మధ్య చుక్క అండి. ఈ ముగ్గు వేయడం చాలా ఈజీ అండి. ఇప్పుడు ఈ ముగ్గు ఎలా వేయాలో చూపిస్తాను. ఇది 9 by 5 చుక్కల ముగ్గు అండి. అంటే ఇది మధ్య చుక్క, 9 చుక్కలు 5 వచ్చే వరకు వేసుకోవాలండి. ఇది చాలా ఈజీగా వేసుకోవచ్చండి. ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. కింద నుంచి మూడో లైన్ ఉంది కదండి, ఆ మూడో లైన్ స్ట్రైట్గా ఇలా గీసుకోవాలి. దానికి ఎన్ని చుక్కలు ఉన్నాయి? 1 2 3 4 5 6 7, 7 చుక్కలు ఉన్నాయి కదా. ఈ 7 చుక్కలు స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలండి. ఇలాగా ఇలా గీసుకున్న తర్వాత మధ్యలో అటు 3 చుక్కలు ఇటు 3 చుక్కలు వదిలేసుకొని మధ్యలో ఉంది కదండి ఈ చుక్కని, ఈ చుక్క దగ్గర నుంచి ఇలాగ పైన ఇలా గీసుకోవాలండి. ఇదిగోండి ఇలాగా. అలాగే కింద కూడా గీసుకోవాలండి ఇలాగా. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా ఇలాగా వేసుకొని ఇలాగా ఇలా 2 టైమ్స్ ఇలా అనుకోవాలండి. ఇలా వేసుకోవాలి. లాస్ట్లో ఇది ఉంది కదండి, దీనికి ఎలా అంటే ఇక్కడ నుంచి తీసుకొని కరువులాగా బెండ్ చేసి ఇటు వచ్చి ఇలా రావాలి. దీనికి కూడా అంతేనండి. ఇది లాస్ట్ చూడండి, అంతేనండి. ఇప్పుడు కింద కూడా ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ 2 ఇదిగోండి ఇలాగా ఇప్పుడు ఇక్కడ అసలు చుక్కలే లేవు కదండి, కానీ ఎలా గీయాలో చూపిస్తాను. దీనిలాగే రావాలండి, పైదానిలాగా. ఇదిగోండి ఇలాగా ఇలాగా అంతేనండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా వేసుకోవాలండి. ఇటు సైడ్ ఇలాగా, ఇక్కడ కింద నుంచి ఇలాగా చూడండి, లోటస్ వేయటం అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ దీని తర్వాత కుండ గీసుకోవాలండి. ఇక్కడ నుంచి కుండ వస్తుంది చూడండి. ఇక్కడ నుంచి 3 చుక్కలు ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి రావాలి. పైన ఫస్ట్ ఇక్కడ 4 చుక్కలు ఉన్నాయి కదండి, అటు రెండు ఇటు రెండు వేసుకుంటే ఇక్కడ మధ్యలో 4 చుక్కలు వస్తాయి. ఈ 4 చుక్కలు గీసుకోవాలండి, ఇలా గీసుకోవాలి. తర్వాత దీనిపైన 5 చుక్కలు ఉన్నాయి కదా, ఈ 5 చుక్కలు లైన్ గీసుకోవాలి ఇలాగ. తర్వాత మళ్ళీ 4 చుక్కలు గీసుకోవాలి, దీనిపైన ఉన్న 4 చుక్కలు గీసుకోవాలి. దాని తర్వాత దీనిపైన 3 చుక్కలు ఉన్నాయి కదా, ఈ 3 చుక్కలు గీసుకోవాలి. ఇలా అయితే కుండ వేయటం చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి, ఇక్కడ నుంచి కరువు గీసుకోవాలండి. ఈ గీతల నుంచి కుండ లాగా కరువు గీసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇంతేనండి. ఇదిగోండి, మళ్ళీ ఇక్కడ నుంచి రావాలి. ఇదిగోండి చూడండి, ఈ చుక్క ఇక్కడకు రావాలి. ఇదిగోండి, ఇది కుండ ఆకారం అండి. ఇప్పుడు ఈ కుండ పైన పొంగల్ కుండ కదండి, కొంచెం ఇలా వస్తుంది కదా కరువు, చూడండి ఇలా గీతలు గీసుకోవాలి. తర్వాత దీనిపైన ఇలా గీతలు గీసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి ఇలాగా ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు వీటికి మన ఈ ప్లేస్లో మనకు నచ్చిన డిజైన్స్ వేసుకోవచ్చండి. నేనైతే ప్రజెంట్ ఇలా వేస్తున్నాను. ఒక్కో దానికి ఒక్కో లైన్, ఒక్కో దానికి ఒక్కో డిజైన్ వేసుకోవచ్చు. నేను ప్రజెంట్ ఈ దీనికైతే ఈ డిజైన్ వేస్తున్నాను. ఇలా వేస్తున్నాను. ఇక్కడ ఒక్కో దానికి ఒక లైన్ ఇలా వస్తుంది. ఏదైనా ఇలాగా ఏదైనా ఒక డిజైన్స్ వేసుకోవటమేనండి. ఇలా డిజైన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగా ఈ చుక్కకి వచ్చింది కదండి, ఈ చుక్క నుంచి ఈ చుక్కకి జాయిన్ చేసుకోవాలి. ఇలాగా ఇలాగ వేసుకోవాలి. ఇలాగా ఇటువైపు కూడా ఇలానే అండి. చూడండి, ఈ చుక్క నుంచి ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా. ఓకే, ఇప్పుడు ఇక్కడ చెరుకుగడలు వేయాలండి. ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ కరువు దగ్గర నుంచి ఇలా లైన్ వెళ్తుంది. ఈ చుక్కల్ని కలుపుకుంటూ పోవాలి ఇంతవరకు. ఈ చుక్క పైన ఆకులు రావటానికండి. ఇదిగోండి, దీనికి మళ్ళీ ఇలాగా చూడండి, ఇక్కడ నుంచి ఇంతేనండి. ఇక్కడ చెరుకుగడలాగా కొంచెం ఈ లుక్ రావాలంటే ఇలాగా. ఇప్పుడు ఇటువైపు నుంచి కూడా చూపిస్తాను చూడండి. ఈ ఇక్కడ నుంచి ఈ చుక్క ఇంత అయిపోయినాయండి చెరుకుగడలు. చూడండి, ముగ్గు వేయటం అయిపోయిందండి. ఈ ముగ్గు చూడటానికి చాలా బాగుంది కదండి. దీనికి రంగులు వేస్తే ఇంకా బాగుంటుందండి, బాగా లుక్ వస్తుంది ఇది. దీనికి రంగులు వేసిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను అండి. ఈ ముగ్గుకి రంగులు వేయటం అయిపోయింది. ఈ ముగ్గు ఇప్పుడు రంగులు వేస్తే చూడటానికి చాలా బాగుంది కదండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.